Hello friends, welcome to my channel. ఇంకో మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే గులాబ్ జామున్స్. చూస్తున్నారా ఎంత ఎంత బాగా వచ్చినాయో, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చినాయి గులాబ్ జామున్స్. మనము ఈ బౌల్ యూస్ చేస్తున్నాము. ఒక బౌల్ ఒక బౌల్ అంత అయింది గులాబ్ జామ్ పిండి, ఒక ప్యాకెట్. అంటే మనం కొలత కోసం ఈ బౌల్ వాడుతున్నాం అన్నమాట. ఒక బౌల్ అయింది కాబట్టి ఒక బౌల్కి రెండున్నర నుంచి మూడు వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే మన స్వీట్నెస్ని బట్టి, మనం స్వీట్ కొంచెం ఎక్కువ తింటాము అంటే త్రీ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే టూ అండ్ హాఫ్ సరిపోతుంది. చూస్తున్నారు కదా, పాలతోని కలుపుకోవాలన్నమాట గులాబ్ జామ్ పిండి. మరీ చపాతీ పిండి కలిపినట్టు కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇలా తీసి చూస్తే పిండి మధ్యలో ఇలా ఉండాలి. అలా ఉంది అంటే మనం పర్ఫెక్ట్గా కలిపినట్టు, గులాబ్ జామ్ పిండి మనం పర్ఫెక్ట్గా రెడీ చేసినట్టే. ఇది ఫస్ట్ ప్రాసెస్. మనం పిండి కలిపేదాన్ని బట్టే గులాబ్ జామున్స్ అనేవి ఇరిగిపోకుండా మంచిగా వస్తాయి. పాలతో కలుపుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఈలోపు షుగర్ ఎంత కావాలో చూసుకుని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు పిండికి రెండు రెండున్నర మూడు వేసుకోవచ్చు పంచదార. నేనైతే రెండున్నర కప్పుల పంచదారను తీసుకున్నాను. రెండున్నర కప్పుల పంచదారకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేశాను.
మీ స్వీట్నెస్ని బట్టి రెండు.
రెండున్నర కప్పుల పంచదార అయితే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. గులాబ్ జామ్ పౌడరు ఒక ఒక కప్ పౌడర్కి రెండు కప్పుల షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని నెక్స్ట్ యాలకులు వేసుకుందాము. ఒక నాలుగు యాలకులు యాడ్ చేశాను నేను. యాడ్ చేసుకొని నెక్స్ట్ గ్యాస్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేస్తాము. సిమ్లో పెట్టేసామంటే ఈలోపు పంచదార అనేది పాక పాకంలాగా కాదు, జస్ట్ బాయిల్ అయితే సరిపోతుంది. బాయిల్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా, అలా బాయిల్ అయితే సరిపోతుంది. ఈలోపు అది బాయిల్ అయ్యేలోపు మనం గులాబ్ జామున్స్ లడ్డూస్ రెడీ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగా పిండి అనేది కొంచెం ఫస్ట్ కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ తర్వాత కొంచెం స్లోగా అలా అంటే లడ్డూస్ బాగా వస్తాయి, రౌండ్గా బాగా వస్తాయి లడ్డూస్. బాగుంటేనే మనం ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. గులాబ్ జామున్స్ అనేది సెకండ్ మనం లడ్డూస్ చేసుకునే దాన్ని బట్టి అవి విరి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? Advance happy new year. ఇంకా కొత్త సంవత్సరానికి స్వాగతం చెబుతూ పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పేసి మంచిగా హ్యాపీగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూసారు కదా, లడ్డూస్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఒక ప్యాకెట్కి ఆల్మోస్ట్ ప్లేట్ నిండిపోయింది లడ్డూస్. ఇలా ఇలా లాస్ట్ లడ్డు అన్నమాట, ఇది అయిపోయింది, డన్. ఇంతవరకు మనం లడ్డూస్ రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ షుగరు ఇంకొంచెం బాయిల్ అవ్వాలి, కొంచెం ఇంకొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. ఈలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సిమ్లో వేస్తేనే గులాబ్ జామున్స్ అనేవి విరిగిపోకుండా మంచిగా లోపల వరకు కుక్ అయ్యి టేస్ట్గా చాలా బాగుంటాయి. సిమ్లోనే ఆయిల్ అనేది వేడవ్వనివ్వండి. వేడైన తర్వాత మీకు అర్థమవుతుంది కదా. ఆ తర్వాత గులాబ్ జామున్స్ జాగ్రత్తగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా కలర్ మారుతూ ఉంటుంది. కొంచెం లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే మరీ పచ్చిగా లేకుండా లోపల వరకు కా బాగా కుక్ అవుతాయి అన్నమాట. సిమ్లో చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చిదనం అనేది ఉండకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా పర్ఫెక్ట్గా మనం పిండి కలుపుకోవడం, నెక్స్ట్ లడ్డూస్ చేసుకోవడం, నెక్స్ట్ మనం పాకం అది షుగర్ ఇట్లా షుగర్ కూడా బాయిల్ అయిపోయింది. ఇంకా అందులోకి మనం గులాబ్ జామున్స్ యాడ్ చేసేసుకుందాం. వెంటనే వేడి మీదే వేసేయచ్చు, ఏం కాదు. ఇలా యాడ్ చేసేసుకుందాము. ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఈ విధంగా గులాబ్ జాము రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.